వైకుంఠ ద్వార దర్శనానికి మొదటి మూడు రోజులు ఈడిప్ విధానంలో దర్శన టోకెన్లు కేటాయిస్తోంది టీటీడీ. మూడు రోజులకు ఇరవై నాలుగు లక్షల ఐదు వేల మంది భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీరిలో లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి దర్శన టోకెన్లు కేటాయించనుంది టీటీడీ. ఇందుకు సంబంధించిన మరిన్ని వివరాలు తిరుమల నుంచి మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు.
సంబంధించినటువంటి ఈడిప్ ఇవాళ మధ్యాహ్నం రెండు గంటలకి విడుదల చేయనున్నారు. ఇప్పటికే దాదాపు ఇరవై నాలుగు లక్షల ఐదు వేల మంది భక్తులు స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ ఏడాది డిసెంబర్ ముప్పైవ తేదీ నుంచి కూడా జనవరి ఎనిమిదవ తేదీ వరకు కూడా పది రోజుల పాటు భక్తులను వైకుంఠ ద్వార దర్శనానికి టీటీడీ అనుమతించనున్నది. మొదటి మూడు రోజులకు సంబంధించి సర్వదర్శనం భక్తులను మాత్రమే వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించేలా ఏర్పాట్లు చేశారు. వీరికి సంబంధించినటువంటి దర్శన టోకెన్లను ఆన్లైన్ విధానంలో జారీ చేసేలా ఏర్పాట్లు చేశారు. దీంతో నవంబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి కూడా డిసెంబర్ ఒకటవ తేదీ అంటే నిన్న సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగింది. టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్తో పాటు అదేవిధంగా యాప్ ఇంకా వాట్సాప్ల ద్వారా ఈ మూడు వేదికల ద్వారా భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాదాపు తొమ్మిది లక్షల యాభై ఐదు రిజిస్ట్రేషన్లు జరిగాయి. అందులో ఇరవై నాలుగు లక్షల ఐదు వేల మంది భక్తులైతే రిజిస్టర్ అయ్యారు. మొత్తంగా కూడా టీటీడీ యాప్ ద్వారా అత్యధికంగా యాభై ఏడు శాతం మన భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాదాపు పదమూడు లక్షల నలభై వేల మంది భక్తులు టీటీడీ యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకుంటే, ఇక టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ ద్వారా అయితే తొమ్మిది లక్షల యాభై వేల మంది అంటే ముప్పై ఏడు శాతం మంది భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి వాట్సాప్ ద్వారా అయితే ఈసారి లక్ష యాభై వేల మంది భక్తులు రిజిస్టర్ చేసుకున్నారు. దీంతో ఆరు శాతం ఈ వాట్సాప్ ద్వారా భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక లక్కీ డిప్ అంటే ఈ డిప్ ద్వారా వీరికి దర్శన టికెట్లను కేటాయించనున్నారు. ఈసారి మొత్తంగా కూడా వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి శ్రీవారి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేలా కూడా ఈ దర్శన టోకెన్ల కేటాయింపు ప్రక్రియను టీటీడీ నిర్వహిస్తుంది. మొత్తం ఒక యూనిట్ కుటుంబ సభ్యులను ఒక యూనిట్గా తీసుకున్నారు. వన్ ప్లస్ త్రీ ఒక రిజిస్ట్రేషన్లో ఒకరితో పాటు మరో ముగ్గురిని కూడా రిజిస్టర్ చేసుకునేటటువంటి వెసులుబాటు లభించింది. దీంతో రిజిస్ట్రేషన్లోనే ఒక భక్తుడు రిజిస్టర్ చేసుకోవడం లేదా తనతో పాటు మరొకరు ఇద్దరిని చేసుకోవడం లేదా తనతో పాటు ఇద్దరిని చేసుకోవడం లేదా తనతో పాటు ముగ్గురిని, ఇలా నాలుగు స్లాట్లుగా భక్తులు రిజిస్టర్ చేసుకున్నారు. దీంతో దీనికి సంబంధించి ఒకే నెంబర్పై నలుగురికి లేదా ముగ్గురికి లేదా ఇద్దరికి లేదా ఒక్కరికి ఈడిపు విధానంలో దర్శన భాగ్యం తగిలే అవకాశం కూడా లభించనుంది. ఈ డిసెంబర్ ఐదు అంటే ఐదో తేదీ ఉదయం పది గంటలకు శ్రీవాణి దర్శన టోకన్లు వెయ్యి చొప్పున ఏడు వేల టోకన్లు విడుదల చేస్తారు. అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను పదిహేను వేలు చొప్పున లక్ష ఐదు వేల టోకన్లు జారీ చేస్తారు. ఇక సర్వదర్శనం భక్తులు మాత్రం నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ చేరుకుంటే వారిని దర్శనానికి అనుమతించేలా టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. ఇది ప్రస్తుతం తిరుమలలో లక్కీ డిప్కు సంబంధించి జరుగుతున్నటువంటి ప్రక్రియ. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, NTV తిరుమల నుంచి.